ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నిద్రపోయే ముందు నేను చెప్పేది విని పడుకో అమ్మా. ఈరోజు నీ కలలో నా దర్శనం ఇస్తాను, నీ కోరిక నెరవేరుస్తాను, వెంటనే నన్ను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో, ఆయన మాటల్లోని పరమార్థం ఏమిటో తెలుసుకుందాము. మీరైతే బాబాగారిని తలుచుకుంటూ బాబాగారిని తాకండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు ఏమంటున్నారంటే, ఈ రోజు నిద్రపోయే ముందు నేను చెప్పేది వినిపడుకో అమ్మా. నీ కలలో మంచి శుభవార్త చెబుతాను. నువ్వు అనుకునే సందేహపడే సందేహాలన్నీ కూడా తీరుస్తాను. నేను చెప్పబోయేది జాగ్రత్తగా వినమ్మా. నా మాటలు నీకు అర్థమైతే ఇవి నీకోసమే. నీతోనే మాట్లాడుతున్నాను, నీకోసమే వచ్చానమ్మా. నా కోసం వెతుకుతున్నావు కదా, నన్ను ఎక్కడెక్కడో వెతుకుతున్నావమ్మా. నేను నీలోనే ఉన్నాను తల్లి. వెతికి వెతికి అలిసిపోయిన నువ్వు నీతోనే నేను ఉన్నాను అనే విషయం మర్చిపోయావమ్మా. విచిత్రం ఏమిటి అంటే, పటంగా ఉన్నా విగ్రహంగా ఉన్నా నన్ను నమ్మి పూజ చేశావు, నన్ను మొక్కటం ఆరంభించావు. అందుకనే నీకు తెలియకుండానే నీ చేయి పట్టుకుని నిన్ను నడిపిస్తున్నానమ్మా. కానీ ఇదేమీ తెలియకుండా నువ్వు నన్ను వెతుకుతున్నావమ్మా. నేను నీ కళ్ళ ముందే ఉన్నాను తల్లి. నువ్వు మాట్లాడేది, ప్రార్థించేది అన్నీ చూస్తున్నాను. నీకు నేను కాపలాగా ఉన్నానమ్మా. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నీకు నీడలా తోడుగా ఉన్నాను. కొంతకాలంగా నీ చుట్టూ చెడు జరుగుతుంది అని నువ్వు గమనించావు కదమ్మా. కానీ అందులోంచి నన్ను ఎవరో కాపాడారు అని గుర్తించావు. కానీ ఇదంతా కళ నిజమా అని చాలా ఆందోళనగా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నావు. జరిగిందంతా నిజమేనమ్మా. నిన్ను కాపాడుతూ నీతో పాటుగా నీ ఇంట్లోనే నేను ఉన్నాను. ఇప్పుడు మాత్రమే కాదు, ఎప్పుడూ కూడా నీకు కాపలాగా ఉంటానమ్మా. నేను నీ దగ్గరలో ఉన్నప్పుడు దేని గురించి కూడా దిగులు పడకుండా నాపైన విశ్వాసంతో ఉండు. నీ అలవాట్లన్నీ మార్చుకో తల్లి. నాలో ఐక్యమవ్వు. నీకున్న కర్మదోషాలన్నీ తొలగిస్తాను. నీకు కావలసింది, నువ్వు అడిగింది, నీకు అవసరమైంది తగిన సమయంలో నీకు అందజేస్తానమ్మా.
నువ్వు ఎదురు చూడని సమయంలో నీకు అందజేస్తాను. నిన్ను నీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నాది. నీకు ఏ ఆపద కూడా రానివ్వకుండా నీ ముందే నేను కాపలాగా ఉంటాను తల్లి. నిన్ను చుట్టుముట్టి జరుగుతున్న ఏ చెడునైనా సరే నేను అడ్డుకుంటాను తల్లి. అలాగా నేను నిన్ను ఎల్లవేళలా కాపాడుకుంటున్నానమ్మా. కొన్ని సమయాలలో నువ్వు జాగ్రత్తగా ఉండమని కొన్ని సంకేతాలు కూడా తెలియచేస్తున్నాను. నా గుడిలోనైనా నిన్ను కలిసే స్నేహితుల ద్వారానైనా ఏదో ఒక సంకేతాలు తెలియచేస్తానమ్మా. వాటి వల్ల నువ్వు నీకు రాబోయే చెడు నుంచి బయటపడుతున్నావు. కొన్ని కొన్ని సమయాలలో నీ కలలో కూడా వస్తానమ్మా. సూక్ష్మంగా కొన్ని విషయాలు తెలియచేస్తాను. కాబట్టి నీ గురించి నీకు దిగులే అవసరం లేదమ్మా. నీకు ఏదైనా చెప్పాలి అంటే కలలో వచ్చి చెబుతానమ్మా. కొన్ని సమయాలలో హెచ్చరిస్తాను, కొన్ని సమయాలలో సంకేతాలు అందజేస్తాను. నమ్మకంతో ఉండు అని నమ్మకాన్ని నీకు నూరిపోస్తాను తల్లి. నీ ప్రార్థనలు ఫలించేందుకు నా ఆశీర్వాదాలు నీకు ఇస్తూ ఉంటాను. మంచి వార్తలు, మంచి కార్యాలు, మంచి శుభవార్తలు వీటిని నీకు అందజేయటం నా కర్తవ్యం తల్లి. నా ఆశీర్వాదం ఉంటేనే ఇవన్నీ కూడా వినగలవు తల్లి. ఈ సందేశాలన్నీ కూడా నీ చెవున పడతాయి. ఏది కూడా నీ అంతట నువ్వు వినలేవమ్మా. నీకు కావలసిన అవసరాలు, నీ కోరికలు అన్నీ కూడా నేను చూస్తున్నాను. నీ జీవితం గురించి ఒక ఆలోచన జరిగింది. జరగబోయే దాని గురించి ఏదో ఒక రూపంలో తెలియచేస్తాను. నా బిడ్డ కలలోకి వస్తాను, నీ కళ్ళ ముందుకు కూడా వస్తాను. నమ్మకంగా ఉంటే ఏదో ఒక రూపంలో నీ ఇంటికి వస్తానమ్మా. కాబట్టి దేని గురించి దిగులు పడకుండా, దేని గురించి భయపడకుండా ధైర్యంగా ఉండమ్మా. అలాగే ఈరోజు పౌర్ణమి కదా తల్లి, చైత్ర పౌర్ణమి. ఈరోజు సాయంత్రం నాకు దీపారాధన చేసి ఈ ఒక్క మంత్రాన్ని 21 సార్లు పఠించమ్మా. ఇలా పఠించటం వలన నీ కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది తల్లి. ఓం శ్రీ సాయి సర్వాంతర్యామినే నమః. ఓం శ్రీ సాయి సర్వాంతర్యామినే నమః. ఈ మంత్రాన్ని, నా నామాన్ని 21 సార్లు జపించు తల్లి. నీకు అంతా మంచి జరుగుతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.